హాయ్ ఫ్రెండ్స్, నేను మీ GEETHA RANJITH KK. ఈరోజు మీకు ఒక మంచి వీడియోను పోస్ట్ చేస్తున్నాను. అదేంటంటే, మనం ఆరు బయట తులసమ్మ దగ్గర కానీ లేదంటే దీపావళి పండగ టైంలో దీపాలు పెడుతూ ఉంటాం కదా, అవి గాలికి తొందరగా కొండెక్కుతూ ఉంటాయి. అలా కాకుండా మీరు ఎలా పెట్టినట్లయితే మీ దీపాలు కొండెక్కకుండా నూనె ఉన్నంత వరకు వెలుగుతూ ఉంటాయి. కాబట్టి దీనికోసం మీరైతే ఇక్కడ ఒక థమ్స్అప్ది టూ అండ్ హాఫ్ లీటర్ బాటిల్ను తీసుకోండి. అదైతేనే చాలా మందంగా గట్టిగా ఉంటుంది. ఆ బాటిల్కి కింది వైపు పార్టును అలాగే పై వైపు పార్టును కూడా కట్ చేసుకొని ఆ మిడిల్ భాగాన్ని మనం ఇక్కడ ఉపయోగించుకోవాలి. ఆ మిడిల్ పార్ట్ తీసుకున్నాం కదా, దానికి కింది వైపున హట్ షేప్లో మార్క్ చేసుకొని మీరు సీజర్తో కట్ చేసుకోండి. తర్వాత మనం ఆరు బయట దీపాన్ని వెలిగించిన తర్వాత దానిపైన మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ బాటిల్ పార్ట్ కనుక పెట్టినట్లయితే ఎంత గాలొచ్చినా కూడా దీపం కొండెక్కకుండా చక్కగా వెలుగుతూనే ఉంటుంది. ఈ ఐడియా మీ అందరికీ యూస్ఫుల్ అయితే ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.